Obesity plus diabetes is equal to fatty liver. We'll find out how these conditions are affecting our liver health. Obesity and diabetes ఈ రెండు కూడా ఫ్యాటీ లివర్కి ప్రధానమైన కారణాలు. సో ఎందువల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి? సో ఒబేసిటీ ఉన్న వాళ్ళకి బాడీలో ఫ్యాట్ టిష్యూ అనేది ఎక్కువ ఉండడం వల్ల, ఈ ఎక్కడైతే ఫ్యాట్ టిష్యూ ఉందో దాని నుంచి ఫ్యాట్ అనేది బ్లడ్లోకి రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన ఫ్యాట్ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్లో అక్యుములేట్ అవుతూ ఉంటుంది. సో అది లివర్లో పేర్కొనడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది. అలాగే రక్తనాళాల్లో పేర్కొనడం వల్ల బీపీ, స్ట్రోక్, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంది. రెండవ ప్రధాన కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్. నార్మల్గా మనం తీసుకున్న ఆహారం గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి దాని నుంచి ఎనర్జీ అనేది వస్తుంది. సో ఎప్పుడైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందో, అది గ్లూకోజ్ నుంచి ఎనర్జీ కింద అవ్వకుండా, సో ఉన్న గ్లూకోజ్ అంతా కూడా ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది. సో ఈ ఉన్న ఫ్యాట్ అంతా కూడా లివర్లో డిపాజిట్ అవుతుంది. దీనివల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది. సో అలాగా మనకి ఫ్యాటీ లివర్ ఎక్కువ ప్రోగ్రెస్ అవుతూ సిరోసిస్కి వచ్చే అవకాశం ఉంది.